కొత్తపల్లి మండలం కొమరగిరి శివారు ఆనందనగర్ గ్రామానికి చెందిన ప్రభుత్వ పాఠశాలలో సుమారు ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులుండగా ఆ స్కూలు సుమారు కిలోమీటర్ దూరం ఉన్న నాగంపేట గ్రామంలోకి మార్చడం జరిగింది. దీనిని స్కూల్ కమిటీ చైర్మన్ మరియు సభ్యులు దాన్ని వ్యతిరేకించిన మా స్కూళ్లను వేరే స్కూల్తో కలపవద్దని చెప్పిన స్కూల్ హెచ్ఎం మరియు you Kothapalli MEO బలవంతంగా కాకినాడ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మీరు సంతకాలు పెట్టినా పెట్టకపోయినా స్కూల్ వేరే స్కూల్లోకి మార్చడం జరుగుతుందని తల్లిదండ్రులతో బలవంతంగా చేయడం జరిగింది. తల్లిదండ్రులు ఏమాత్రం ఒప్పుకోమని చేపట్టారు. అయితే మీటింగ్ కి హాజరైనందుకు సంతకాలు పెట్టండి అని చెప్పి ఆ సంతకాలను స్కూల్ మార్చడానికి ఒప్పుకున్నట్లుగా పై అధికారులకు పంపించడం జరిగిందని ఇప్పటి వరకు తెలియలేదు. అయితే పాడా కార్యాలయం నందు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ ద్వారా సమాచారం అడిగితే స్కూల్ కమిటీ అనుమతితోటే స్కూల్ మార్పిడి చేశామని చెప్తున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నమస్తే అండి. మా గ్రామంలో స్కూల్ లేకుండా చేశారండి. మా పిల్లలు వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారండి. మళ్ళీ మా ఆయన గారు పొలంలోకి ఉదయం లేచి పనికి వెళ్ళాలండి. ఆ పిల్లల్ని తీసుకెళ్ళి దేబెట్టి మళ్ళీ రావడం ఆలస్యం అయిపోతుందండి. పనిలోకి రానిత్తలేదండి. మా పిల్లలు వెళ్ళటం ఎంతో ఇబ్బంది, మళ్ళీ గృహానికి రావడం ఎంతో కష్టమైపోతుందండి. మేము పనిలోకి వెళ్ళకపోతే మాకు పొట్టగడదండి. మా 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 ఊరు నుంచి మా స్కూల్ వేరే దిక్కున వేసారండి. మాకు కావాలండి, మా గ్రామంలో మాకు స్కూల్ కావాలండి. దయచేసి మీరు ఇస్తారని నమ్ముతున్నామండి. మా గ్రామంలో మాకు స్కూల్ కావాలండి.
మీ పేరు?
చెప్పండి.
మీ
నా పేరు గంగభవాని అండి. నేను స్కూల్లో చైర్మన్ కింద చేస్తున్నాను. స్కూల్లో ఇదివరకు జరిగిన స్కూల్లో మీటింగ్స్లో పిల్లల్ని మూడు నాలుగు ఐదు నాగంపేటలో కలిపేస్తున్నాం అన్నారు. మాకు ఇష్టం లేదని చెప్పామండి. ఎండి ఎంఈఓ గారు వన్ నుంచి టూ నుంచి కూడా ఇద్దరు వచ్చారు. హెచ్ఎం గారు మీటింగ్ పెట్టారు, మాకు వివరించారు. అయినా మేము వద్దు, మాకు ఇష్టం లేదు, మా పిల్లలు మా స్కూల్లోనే ఉండాలి, మాకు నాగంపేట వరకు వెళ్ళడం ఇష్టం లేదని మేము చెప్పామండి. అయినా మీటింగ్కి వచ్చినట్టు అటెండ్ అవ్వమన్నారు. మీకు కావాలా వద్దని అడిగినప్పుడు మేము మాకు వద్దని మేము సంతకాలు పెట్టాము. ఇప్పుడు ఎంఈఓ గారు మా ఇష్ట మా ప్రమేయం ఏమి లేదమ్మా, మేము మాకు పైనుంచి వచ్చిన ఆర్డర్స్ ప్రకారం మేము చేసామనేసి అంటున్నారండి. ఇప్పుడు మొత్తం మా మీదే ఇచ్చేసి మా పిల్లల్ని ఎటు కాకుండా ఇచ్చేసారండి. అంత దూరం పిల్లలు వెళ్ళడానికి రావడానికి ఇబ్బంది పడుతున్నారు. సో ఈ మా పిల్లల బాధ అర్థం చేసుకొని మా పిల్లలు మళ్ళీ మా గ్రామంలోనే చదువుకునేలాగా సహాయం చేయమని మేము కోరుకుంటున్నామండి.
నాగంపేట వెళ్ళడానికి ఇబ్బంది ఏముందమ్మా మీకు?
స్కూల్లో పిల్ల చుట్టూ రోడ్డు బాగోదండి.
ఇక్కడనే ఆనంద.
స్కూలు వెళ్ళాలంటే ఆటో వెహికల్స్ ఏమి ఉండవు. పిల్లలు సైకిల్, ఆ చిన్న చిన్న పిల్లలు వెళ్ళాలంటే కష్టం. కుక్కలు ఒకటి, చుట్టూరు గేదెలు, ఇవన్నీ పొల పంట పొలాలు అన్నీనండి. పిల్లలు చిన్న చిన్న పిల్లలు వెళ్ళాలంటే చాలా కష్టం.
ఆ బాధ అర్థం చేసుకుని మీరు రోజు తీసుకెళ్ళి తీసుకురావాలంటే కష్టం. సో మాకు ఒకటి నుంచి ఐదో తరగతి వరకు మా గ్రామంలోనే ఉండాలని మేము కోరుకుంటున్నామండి. ఎటొచ్చి ఇప్పుడు మా పేరెంట్స్ అంగీకారం వరకే మేము స్కూల్ మార్చేసాము అనేసి అంటున్నారు. మాతో కలెక్టర్ గారు ఆదేశాలు అన్నారు. ఇప్పుడేమో మీ ఇది మాకు మా మీద పేరెంట్స్ సమ్మతం మీద అంటున్నారు. మేమైతే ఎటువంటి అంగీకారం తెలపలేదండి, మాకు వద్దనే మేము అన్నాము. ఇప్పుడు ఎంఈఓ గారు, హెచ్ఎం గారు వాళ్ళు కనుక్కొని మాకు సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
నా పేరు వెంకటలక్ష్మి అండి. మేము మా బాబుని మేము ఆనందనగరం గ్రామం అండి మాది. మేము ఫస్ట్ క్లాస్ నుంచి సెకండ్ ఇప్పుడు సెకండ్ క్లాస్ చదువుతున్నాడు మా బాబు. అయితే ఈ స్కూలు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసులు నాగంపేటలో కలిపేస్తామని మాతో ముందుగా చెప్పారండి. మేమైతే దానికి అంగీకరించలేదండి. మా ప్రమేయం లేకుండానే ఇది కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారం ఇది జరిగిందని చెప్పేసి మాకు మీటింగ్ పెట్టడం జరిగిందండి. ఆ మీటింగ్కి అటెండ్ అయినట్టుగా మేము సంతకాలు పెట్టాం తప్ప అది మేము స్కూల్ అయితే మాత్రం వేరే చోటకు మార్చమని, పిల్లల్ని వేరే చోటకు పంపించాలని మా ఉద్దేశం అయితే కాదండి. కానీ మరి ఇక్కడ ఏమైంది అనేది మాకు అయితే పూర్తిగా వివరాలు తెలియవు. కానీ ఏదేమైనప్పటికీ కూడా మా పిల్లల భవిష్యత్తు కోసం మేము పోరాడుతున్నామండి. ఇప్పుడు మా స్కూల్ మా ఊర్లోనే మా స్కూల్ ఉండాలని, ఒకటి నుంచి ఫిఫ్త్ వరకు కూడా మా స్కూలు మా గ్రామంలోనే ఉండాలని మేము ఆశపడుతున్నామండి. మా ఆవేదన కూడా మీరు అర్థం చేసుకొని మా పిల్లల భవిష్యత్తుకు మీరు తోడ్పడతారని ఈ మాటలు నేను
కమిటీ సభ్యులు ఏం చెప్పారో అదే చేసాము, అది ఇందులో టీచర్కి కానీ మాకు కానీ ఏ పాత్ర లేదు అని అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
అది అలా ఆ విషయం అయితే మాత్రం టీచర్ గారు వాళ్ళ ప్రమేయం లేకుండా మేము ఎందుకు చేస్తామండి?
మేము.
ఇది మా ద్వారా మా పిల్లల్ని తీసుకెళ్ళి వేరే గ్రామంలో స్కూల్ చదివించడం అనేది మాకు పేరెంట్స్కి ఎవరికి కూడా అంగీకారం కాదండి. ఇది మా అంగీకార యోగ్యకరంగా అయితే మాత్రం జరిగింది కాదండి. కేవలం మరి ఏ పరిస్థితులను బట్టి ఇది మారింది అనేది మాకైతే తెలియదండి. మా గ్రామంలో మా స్కూల్ ఉండాలి, మా పిల్లలు మా బడిలో ఉండాలి. మేమైతే ఆ కాన్వెంట్లకు కరెక్ట్గా పంపించి చదివించి అంత స్తోమత మా దగ్గర లేదండి. మేము రొ రెక్కాడితే కానీ రొక్కాడిన పరిస్థితులండి మావి. అలాంటప్పుడు మా పిల్లల్ని మేము స్కూల్లో మా గ్రామంలో ఉన్న స్కూల్లో చదివించుకుంటాం తప్ప, మేము ఇంకా స్ట్రెంత్ని పెంచడానికి చూస్తాం తప్ప పిల్లల్ని వేరే కాన్వెంట్లకి వాటికి పంపించే ఉద్దేశం లేదండి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదివించే టీచర్స్ కూడా ఎందుకంటే ఎక్స్పీరియన్స్తో వస్తారండి వాళ్ళు. ఆ పిల్లలకి ఆ ఎక్స్పీరియన్స్తో వచ్చే చదువు గురించి మాకు అవగాహన ఎక్కువ ఉంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుందని మేము ఖచ్చితంగా మేము గవర్నమెంట్ స్కూల్లోనే పిల్లల్ని చదివించడానికి ప్రయత్నం చేస్తున్నామండి. ఈ విషయంలో మీరు కూడా మాకు తగిన పరిష్కారం చేప చూపిస్తారని, దయచేసి మాకు మా స్కూల్ మా గ్రామంలో ఉండేటట్టు చేస్తారని, మా పిల్లలు ఒకటి నుంచి ఐదో తరగతి వరకు మా గ్రామంలోనే చదువుకునే పరిస్థితి మాకు కల్పిస్తారని. మా పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారండి. మూడు నాలుగు తరగతి మా చేతుల్లో ఏమీ లేదు, మేము పైనుంచి వచ్చిన ఆర్డర్ అని చెప్తున్నారండి.
పైనుంచి
మరి ఈ విషయం ఎంతవరకు నిజం అనేది కూడా నిజ నిజాలు ఏంటనేది మాకు తెలియదండి. మీరు తగిన న్యాయం మాకు వివరాలు ఏంటనేది తెలుసుకుని తగిన న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
స్పందన.
నా పేరు ములగపాటి బుచ్చిరాజు అండి. మాది ఆనందనగరం, కొమరగిరి వారు, న్యూ కొత్తపల్లి మండలం అండి. మా స్కూల్లో మూడు నాలుగు తరగతులను ఈ మధ్య ఐదు తరగతులను పక్క గ్రామమైనటువంటి నాగంపేట పంపించారు. అలా పంపడం వల్ల పిల్లలకి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకు అలాగా పంపారు ఇలాగని అడిగితే, స్కూలు యాజమాన్యం వల్ల మేము అలా పంపాము, మాకు సంబంధం ఏమీ లేదు అని అడుగుతున్నారండి. ఈ ఎంఈఓ గారును మా ఆనందనగరం హెచ్ఎం గారు కలిసి చేసినటువంటి ఈ మోసాన్ని మేము అరికట్టవలసిందిగా అధికారులు చేస్తున్నాం. ఎందుకంటే చిన్నపిల్లలు, మూడో తరగతి పిల్లోడు అంత ఒక కిలోమీటర్ దూరం భుజాల మీద బుక్స్ పట్టుకుని వెళ్ళలేక వెళ్ళలేకపోతున్నారండి. ఈ పిల్లల తల్లిదండ్రులు అయితేనే ఇలా ఏంటంటే రెక్కాడితేనే కానీ డొక్కాడదు. వారు ఏంటంటే వాళ్ళు ఈ పిల్లోడు వాళ్ళ వాళ్ళ నాన్నగారు ఆరు గంటలకు పొలంలోకి వెళ్తేనే కానీ వాడి పనిలో ఉండేవారు. ఈ అయ్యా పని మానేసి ఇది స్కూల్కి పంపితే ఆ పని పోతుంది. ఈ ఆ పని పోతే వీళ్ళకి భోజనం లేదు. వీళ్ళంతా ఎస్సీ మాల కులస్తులకు చెందినవారు. భూములు కానీ పుట్టలు కానీ ఎటువంటి ఆదాయాలు లేవు. కనుక వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ కుర్రోని చదివించాలంటే పని మానేయాల్సి వస్తుంది. పని మానేస్తే భోజనం లేదు. ఈ పని రోజు నాలుగు రోజులు పని మానిపించేస్తే వీడు తర్వాత వెళ్ళినాకని ఏడుస్తున్నాడు. వీడు ఏమవుతుందంటే బాల కార్మికుడు అవుతున్నాడు. తద్వారా ఏమవుతుందంటే ఇల్లిటరేట్స్ పెరగడానికి అవకాశం ఉంది. అందు ఇది దీన్ని ప్రోత్సహించి మరి ఈ స్కూల్ తీసేసి మాలోళ్ళని ఎదగకుండా చేయడానికి ఉద్దేశం మరి ఎంఈఓ గారు మరి ఈ మేడం గారికి వచ్చిందా లేకపోతే ఎవరికి వచ్చిందో మాకు తెలియదు. ఎందుకంటే ఆ స్కూల్ రావడమే ఎస్సీ కమ్యూనిటీని డెవలప్ చేయడానికి ఇచ్చినటువంటి స్కూల్ అది. ఆ స్కూల్లో తీసేయడానికి మిస్ చేయడానికి కిలోమీటర్ దూరం నడిపిస్తారండి. ఈ పాపము మరి ఎవరి మీద పడుతుందో మాకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు, వర్షం వస్తే బడికి వెళ్తలేరు. ఆయనకైనా అటెండెన్స్ ఫుల్. ఈ డిగ్రీ అంటున్నాడు వాడమ్మ అటెండెన్స్ ఉండడం వాడికి. మరి ఇది చాలా దీనివల్ల ఏమవుతుందంటే వాడికి అక్షరాలు రావట్లేదు, కొంతకాలం బడి మానేస్తున్నాడు. బడి మానేయడం వల్ల ఈ ఇబ్బంది అవుతుంది. ఇది ఏంటంటే మేము ఎన్నిసార్లు అధికారులు చెప్తున్నా ఎంఈఓ గారు ఏం చెప్తున్నారంటే స్కూల్ యాజమాన్యం ఉద్దేశ ప్రకారంగా మేము చేసామంటున్నారు.
మరి స్కూల్ యాజమాన్యం ఏమంటారండి?
స్కూలు స్కూల్ యాజమాన్యం ఏమంటున్నారంటే బాబు మాకు తెలీదు, మాకు ఆ మధ్య చేయడం అనేది మాకు వద్దు, మేము అలాగైతే వద్దని చెప్పారండి.
పైనుంచి వచ్చిన
వీళ్ళు ఏంటంటే కాగితం మేమంతా అప్లికేషన్ ఇచ్చాం, ఆ స్కూల్ మార్చడానికి వీలేదని సంతకాలు పెట్టి ఎం ఎంఈఓ గారికి హెచ్ఎం గారికి ఇచ్చాం. అయినా అవన్నీ ఉన్నాయి. ఇది హెచ్ఎం గారు ఏం చెప్పారంటే స్కూలు అయిపోయింది ఎలాగోలాగా ఆదేశాలతో అయిపోతుంది, మీరు మీటింగ్ రండి, మీటింగ్కి వస్తే మేము మీరు మీటింగ్ నేను పిలిచి మీటింగ్ వచ్చినట్టు సంతకాలు పెట్టని చెప్పి వీళ్ళని మోసం చేసి ఈ మీటింగ్ వచ్చినట్టు వీళ్ళ సంతకాలు పెడితే ఇదే మిర్చి చేయమనే సంతకాలతోటి ఈ ఎంఈఓ గారును హెచ్ఎం గారు చేసి వీళ్ళని చదువుకోనకుండా చేద్దామనే ఉద్దేశమో మరి ఏంటో తెలియదు. మరి ఈ మాలోళ్ళు బతకదే బతకే ఉద్దేశం ఉండకూడదేమో. మరి పక్క గ్రామం నుంచి ఎక్కడికైనా తీసుకురావాలి కదండి. అలా అలా కాకుండా ఇప్పటి నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి అనేక మంది చదువుకొని టీచర్స్, పోలీసులు, చాలామంది ఆయా సచివాలయ సిబ్బందిగా వారు ఉద్యోగాలు చేస్తున్నారు. అలాంటి మాల కులస్తుల్లో చదువుకోవడానికి మరి అప్పటి వరకు చదువుకున్న వారు ఆ ఉద్యోగాలు చేస్తున్నారు. మరి వీళ్ళు చదువుకోకుండా ఉండాలనే ఉద్దేశం మరి ఏంటో తెలియదు. మరి ఎంఈఓ గారు మరి ఆయన ఉద్దేశం ఏంటో తెలియదు, మరి హెచ్ఎం గారి ఉద్దేశం ఏంటో తెలియదు. వీళ్ళిద్దరూ మాత్రం చాలా వీళ్ళని స్కూల్ యాజమాన్యాన్ని మోసం చేసి దీన్ని మిస్ చేశారు. అధికారులు మాకు మళ్ళీ తిరిగి ఏంటంటే ఈ కుర్రోళ్ళు ఎల్లాగా ఆగిపోతున్నారు, వీలుంటే ఒక టీచర్ని ఇక్కడ వేసి అటెండెన్స్ ఎక్కడో చేసుకుని స్కూల్ ఇక్కడే చెప్పించవలసిందిగా మనం చేస్తూ ఈ మూడు చేస్తున్నాం.